గత కొన్ని రోజులుగా భారతదేశంలో జరుగుతున్న సంఘటనలు చూస్తే 1913లో ఏర్పరిచి 1954 మరింత శక్తులిచ్చి 1994 2013లో ప్రజాస్వామ్యమైన ఈ భారతదేశంలో అప్రజాస్వామ్యమైన అనేకమైన ప్రజాస్వామ్య విరుద్ధమైన చట్టాలు ఇచ్చిన వక్ఫ్ బోర్డు గురించి అందరికీ తెలిసిందే. ఈ వక్ఫ్ బోర్డు గురించి మనం మాట్లాడుకుంటే ఎవరి స్థలాలైనా కానీ ఇది వక్ఫ్ బోర్డు అంటే అది వారికి చెందుతుంది. దీనిపైన కలెక్టర్లు కానీ ఎంఆర్ఓలు కానీ ఎటువంటి హక్కు లేకుండా వక్ఫ్ చెప్పిన మాటే, ట్రిబ్యునల్ చెప్పిన మాటే సుప్రీం అనే భావనలో అందరి స్థలాలు వక్ఫ్ ఆక్రమించుకున్న క్రమంలో దేశక్షేమాన్ని, సమాజ క్షేమాన్ని, ఆ వక్ఫ్ బోర్డు ద్వారా నష్టపోతున్న వారందరి తరపున బాధ్యతగా మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వక్ఫ్ బోర్డును తీసేయడం లేదు, దాంట్లో ప్రజాస్వామ్య విరుద్ధమైన లక్షణాలు ఉన్న చట్టాలను మార్చే ప్రయత్నం చేశారు. దానివల్ల నష్టపోతున్న ఎంతోమంది ముస్లిం సమాజం మద్దతు తెలపడం జరిగింది. వారు ప్రధానమంత్రిని కలిసి వారి కృతజ్ఞత కూడా చెప్పడం జరిగింది. కానీ ఓట్ బ్యాంకింగ్ రాజకీయాలు, ఆ బోర్డుల ద్వారా వాళ్ళ సొంత లాభాలు చూసుకుంటున్న కొన్ని దేశ వ్యతిరేక శక్తులు, లేకపోతే సమాజ వ్యతిరేక శక్తులు కొందరు మాత్రం దీన్ని పెద్ద బూచిగా చూపిస్తూ అవగాహన లేని ముస్లిం సమాజాన్ని రెచ్చగొడుతూ వీటిపైన అనేక ధర్నాలు చేయడం జరిగింది. ఈ ప్రజాస్వామ్యంలో ధర్నాలు చేయడం ప్రజాస్వామ్యంలో హక్కు. కానీ ఈ ధర్నాల రూపంలో హిందువులను టార్గెట్ చేస్తూ, హిందువుల ఆస్తులను ధ్వంసం చేస్తూ, హిందువుల వాహనాలను, హిందువుల ఇళ్లను ధ్వంసం చేస్తూ, హిందువుల స్త్రీల మాన ప్రాణాలను ఈ విధంగా చేయడం అనేది ప్రజాస్వామ్యంలో ఇది చేయకూడనిది. కానీ ఏదైతే ఈరోజు పశ్చిమ బెంగాల్ జరుగుతుందో అక్కడ ఈ ముస్లింల పేరిట చేస్తున్న వారు స్థానిక భారతీయ ముస్లింలు కాదు. వీరందరూ బంగ్లాదేశ్ నుంచి ఇక్కడికి అక్రమంగా ప్రవేశించి ఓటర్ ఐడీలు ఇవన్నీ సంపాదించి భారతీయులుగా నమోదవుతూ రాబోయే కాలంలో ఇస్లాం రాజ్యం స్థాపించాలన్న కారణంతో బంగ్లాదేశ్ ముస్లింలు చేస్తున్న అరాచకాన్ని ఈరోజు ప్రపంచమంతా చూస్తుంది. మరింత బాధాకరమైన విషయం ఏమంటే, ప్రజాస్వామ్యంలో ప్రజలను కాపాడాల్సిన ముఖ్యమంత్రి గారు, ప్రజలను కాపాడాల్సిన పోలీసు వారు కూడా వారికి సహాయ సహకారాలు అందిస్తూ హిందువుల నాశనానికి మద్దతు ఇస్తున్నారంటే మరింత ఆశ్చర్యంగా ఉంది, మరింత బాధాకరమైన విషయం. ఈ విషయం నిన్న మన విశ్వ హిందూ పరిషత్ జాతీయ అధ్యక్షుడు మాట్లాడడం జరిగింది. ఆఖరికి పాలన ఏ విధంగా జరుగుతుందంటే, ముర్షిదాబాద్లో ఈ సమస్యల నుంచి భయపడి పారిపోయి వాల్దాలో తలదాచుకుంటున్న హిందువులకు స్వచ్ఛంద సేవా సంస్థలు సాయం చేయడానికి వస్తే ప్రభుత్వం ఇవి మేం చేస్తాం, పశ్చిమ బెంగాల్లో నుంచి వెళ్ళగొట్టాలనే అజెండాతోనే అక్కడ ముఖ్యమంత్రి గారు పనిచేయడం జరుగుతుంది. ఇది విశ్వ హిందూ పరిషత్ తీవ్రంగా ఖండిస్తుంది. ఇంత దాడి జరుగుతున్నా కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకునే వరకు ఇది మన పరిధిలోకి రాకుండా కట్టడి కాకుండా పరిస్థితుల్లో విశ్వ హిందూ పరిషత్ ఒకటే డిమాండ్ చేస్తుంది. మెజార్టీ హిందువుల మాన ప్రాణాలను ఆస్తులు రక్షించాలి ప్రభుత్వం ఒక్క క్షణం కూడా అధికారంలో ఉండకూడదు. తక్షణం రాష్ట్రపతి పరిపాలన విధించి అక్కడ ఉన్న మమతా బెనర్జీ ప్రభుత్వాన్ని డిస్మిస్ చేసి రాష్ట్రపతి పాలన పెట్టడం ద్వారా అక్కడ హిందువులలో మేము హిందువులము, ఈ రాష్ట్రంలో బతికే హక్కు మాకుంది, ఈ రాష్ట్రంలో బతుకుతున్నాము అనే భావన కలిగించాలంటే ఖచ్చితంగా రాష్ట్రపతి పాలన పెట్టి మళ్ళీ హిందువులను వారి రాష్ట్రంలో జీవింపజేసే అవకాశాలు పెంపొందించాలని ఈ విధంగా విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ఈరోజు దేశవ్యాప్తంగా ఈ కార్యక్రమం జరుగుతుంది. స్థానిక కలెక్టర్లకు ఇవ్వడం ద్వారా ఈ వినతి పత్రాలన్నీ ప్రత్యక్షంగా పరోక్షంగా రాష్ట్రపతికి చేయడం ద్వారా విశ్వ హిందూ పరిషత్ డిమాండ్ వెంటనే మమతా బెనర్జీ పశ్చిమ బెంగాల్ ప్రభుత్వాన్ని డిస్మిస్ చేయాలి, రాష్ట్రపతి పాలన పెట్టాలి, అక్కడ హిందువులపై జరుగుతున్న దాడులన్నీ ఖండించాలి. ఎవరైతే దాడులు చేశారో మానవ ప్రాణాలకు హాని కలిగించారో వాళ్ళపై చట్టపరమైన కఠినంగా శిక్షలు విధించాలని విశ్వ హిందూ పరిషత్ డిమాండ్ చేస్తుంది. జై శ్రీరామ్.
బోర్డు అనే బూచిని చూపించి పశ్చిమ బెంగాల్లో ఉన్నటువంటి మమతా బెనర్జీ యొక్క ప్రభుత్వము హిందువుల మీద జరుగుతున్న దాడులు ప్రపంచం మొత్తం గమనిస్తూ ఉంది. ఏ రాజకీయ నాయకుడు కూడా పశ్చిమ బెంగాల్లో జరుగుతున్న హిందువుల మీద జరుగుతున్న అరాచకాల మీద ఎవరు గళం విప్పడం లేదు. ఈరోజు విశ్వ హిందూ పరిషత్ ఏం డిమాండ్ చేస్తూ ఉందంటే, పశ్చిమ బెంగాల్లో ఉన్నటువంటి మమతా బెనర్జీ గవర్నమెంట్ను బర్తరఫ్ చేస్తూ రాష్ట్రపతి పాలన విధిస్తూ అక్కడ ఉండే హిందువులను కాపాడాల్సిన బాధ్యత అందరి మీద ఉందనే ఒక విషయాన్ని ఈరోజు విశ్వ హిందూ పరిషత్ గుర్తు చేస్తూ ఉంది. కాబట్టి ఈ యొక్క వినతి పత్రాన్ని కలెక్టర్ ద్వారా రాష్ట్రపతికి పంపించి రాష్ట్రపతి ద్వారా ఈ యొక్క రాష్ట్రపతి పాలన విధించాలని విశ్వ హిందూ పరిషత్ డిమాండ్ చేస్తూ ఉంది. ఈరోజు కేంద్ర ప్రభుత్వం కూడా ఈ విషయం మీద ఆలోచించాల్సిన అవసరం ఉంది. రాష్ట్రపతి పాలన విధించాల్సినటువంటి అవసరం చాలా ఆవశ్యకత ఉంది. ఏదో ఈ యొక్క ర్యాలీను శాంతియుతంగా చేసుకోవాల్సిన ర్యాలీలు హింసాత్మకంగా హిందువుల మీద దాడి చేయడం అనేది ఒక పథకం ప్రకారం చేస్తున్నటువంటి దాడి. వాళ్ళ యొక్క నినాదం ఏముంది అంటే కనుక, భారతదేశంలో ఇస్లాం రాజ్యం మేము స్థాపిస్తాం అనే నినాదాన్ని వాళ్ళు ఈరోజు పశ్చిమ బెంగాల్లో వాడడం జరుగుతూ ఉంది. యావత్ హిందూ సమాజం దీన్ని గుర్తించాలి, దీన్ని గమనించాలి. ఈ యొక్క పశ్చిమ బెంగాల్లో జరిగినటువంటి ఇష్యూస్ ఈరోజు దేశవ్యాప్తంగా జరగడానికి కూడా సన్నాహాలు జరుగుతూ ఉన్నాయి. ఇది హిందూ సమాజం గుర్తించాలి. ఈరోజు హిందూ సమాజం ఐక్యంగా లేకపోతే గిన ఈ దేశంలో మనం మనుగడ మనం కోల్పోతాం. కాబట్టి యావత్ హిందూ సమాజం ఈ విషయం మీద స్పందించాలి.
ఖచ్చితంగా రాష్ట్రపతి పాలన విధించాలని చెప్పి ప్రతి హిందూ కూడా డిమాండ్ చేయాలి. ఈరోజు స్వచ్ఛందంగా కూడా రాష్ట్రపతికి లెటర్ పెట్టచ్చు. విశ్వ హిందూ పరిషత్ కాకుండా యావత్ హిందూ సమాజం కూడా విశ్వ హిందూ పరిషత్కి మెయిల్ పెట్టచ్చు. ఈరోజు పశ్చిమ బెంగాల్లో జరిగినటువంటి ఇష్యూ మీద రాష్ట్రపతి పాలన విధించాలనే డిమాండ్ ప్రతి ఒక్క హిందూ వినిపించాలని విశ్వ హిందూ పరిషత్ కోరుకుంటుంది. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా ఇలాంటి యొక్క పరిణామాలు జరగకుండా ఉండడం కోసం కేంద్ర ప్రభుత్వం, ఏ రాష్ట్రంలో నుండి ఆ రాష్ట్ర ప్రభుత్వాలు కూడా జాగ్రత్త వహించాలని విశ్వ హిందూ పరిషత్ హెచ్చరిక చేస్తూ ఉంది. జై శ్రీరామ్.
దాడులు చేస్తున్న మమతా బెనర్జీ ప్రభుత్వం
బర్తరఫ్ చేయాలి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
భం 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 భళా భళా మోగిందిర శంఖారావం, మన హైందవ శంఖారావం. హిందూ బంధువులందరొక్కటై ముందుకేగమని భావం, మును ముందు చూపాలి ప్రభావం.
భం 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 భళా భళా మోగిందిర శంఖారావం, మన హైందవ శంఖారావం. హిందూ బంధువులందరొక్కటై ముందుకేగమని భావం, మును ముందు చూపాలి ప్రభావం.
సనాతనానికి సత్తువనిచ్చే దీక్షధారణం,
ఘన దీక్ష ధారణం.
అఖండ భారత విజయ యాత్రకిది శక్తి పూరణం,
జనశక్తి పూరణం.
భం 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 భం
భం భం భం భం భళా భళా మోగిందిర శంఖారావం, ఇది హైందవ శంఖారావం.
కుహనా లౌకికవాదులు పన్నే కుట్రల నుంచి,
కుట్రల నుంచి,
విదేశీ మాధ్యమాలు రచించే కుతంత్రాల నుంచి,
కుతంత్రాల నుంచి, ఆలయాల్లో చొరబడేటి ఆ అన్యమతస్థుల నుంచి, విధర్మ సంస్థల కమ్ముడు పోయే స్వార్థ నాయకుల నుంచి,
భారత జాతిని భారత జ్యోతిని కంచు కవచమై కాపాడేందుకు భం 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 భం
భం భం భం భం భళా భళా మోగిందిర శంఖారావం, ఇది హైందవ శంఖారావం. లటెంగే తో కటెంగే.
एक है तो सेफ है, बटेंगे तो कटेंगे, एक है तो सेफ है।
కులాలుగా విడివిడిగుంటే విచ్ఛిన్నమవుతాం,
విచ్ఛిన్నమవుతాం.
జై శ్రీరామ్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ. హిందూ వ్యతిరేక మమతా ప్రభుత్వం బెంగాల్లో రాష్ట్రపతి పాలనను వెంటనే, రాష్ట్రపతి పాలనను వెంటనే. జై
భారత్ మాతా కే భారత్ మాతా కే జై శ్రీరామ్. We want justice. పశ్చిమ బెంగాల్లో హిందువులపై జరుగుతున్న దాడులను ప్రభుత్వాన్ని వెంటనే. జై శ్రీరామ్, జై శ్రీరామ్. రాష్ట్రపతి పాలన వెంటనే. పశ్చిమ బెంగాల్లో రాష్ట్రపతి పాలన వెంటనే, రాష్ట్రపతి పాలన వెంటనే.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.